అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో శక్తివంతమైన varahi అమ్మవారి ముద్ర మీ అందరికీ తెలిసే ఉంటుందండి. ఆ ముద్ర ప్లస్ ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ ఈ ముద్ర వేసుకున్నట్లయితే మిమ్మల్ని ఆపద క్షణం నుంచే కాదండి, మీ సమస్త కోరికలు ఏదైనా కానీ అమ్మవారు ఇట్టే తీర్చేస్తారు. ఇది మీరు ఎప్పుడైనా చెప్పుకోవచ్చండి. మీ ఆపద సమయంలో అయినా, కష్ట సమయంలో అయినా, మీకు ఏదైనా బాధ కలిగినా కానీ, లేదు అంటే మీకు ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కూడా మీరు ఇది చెప్పుకుంటూ ఈ ముద్ర వేసి ఈ మంత్రాన్ని చెప్పుకోండి ఫ్రెండ్స్. రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. ఇప్పటి వరకు ఎంతోమంది varahi అమ్మవారి ముద్ర వేసి ఫలితం పొందిన వారు ఉంటారు. కొంతమంది ముద్ర వేసి కూడా ఫలితం పొందని వారు ఉంటారు. కాబట్టి మీరు మాత్రం ఈ ముద్ర వేసి ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు తప్పకుండా మీ కోరిక జరిగే తీరుతుందండి. ఇది 100%కి 100% జరిగే తీరుతుంది. ఎక్కడా కూడా జరగలేదు అన్న మాటకి చోటే ఉండదండి. ఈ ముద్ర ఎలా వేయాలి అనేది నేను ఇప్పుడు స్టెప్ బై స్టెప్ మీకు ప్రతిదీ అయితే ఈ వీడియోలో క్లారిటీగా అయితే చెప్తాను ఫ్రెండ్స్. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు ఎలా ఈ ముద్ర ఎలా వేయాలి అనేది మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. కాబట్టి మీరు ఒకసారి జాగ్రత్తగా ఈ వీడియోని చూసుకుంటూ ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోండి ఫ్రెండ్స్. ఈ మంత్రం కూడా ఎంతో శక్తివంతమైందండి. ఇది నేను చాలా వీడియోస్లో కూడా చెప్పే ఉన్నాను ఈ మంత్రం గురించి. మళ్ళీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఈ శక్తివంతమైన ముద్రతో కలిపి అత్యంత శక్తివంతమైన ఈ మంత్రాన్ని చెప్పుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. ఈ మంత్రం ఏదో మంత్రం కాదండి, ఇది అందరికీ తెలిసిన మంత్రమే, vajragosham అండి ఈ మంత్రమేను. ఇక ఆ ముద్ర ఎలా వేయాలి అంటే నేను స్క్రీన్ మీద చూపిస్తాను ఫ్రెండ్స్. ఆ విధంగా వేసి చూడండి, మీకు కూడా క్లారిటీగా అర్థమవుతుంది. మరి ఆ ముద్ర ఎలా వేయాలంటే మీ రెండు చేతులను తీసుకోవాలండి. అలా మీ రెండు చేతులు తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను నా చేతిలో మీకు అర్థమవడానికి లెఫ్ట్ హ్యాండ్లో ఎడమ అని రాసుకున్నానండి. అలా మీ ఎడమ చేతికి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, మీ ఎడమ చేతి చూపుడు వేలు మరియు కుడి చేతి బొటన వేలండి, ఆ రెండింటిని అతికించాలి. తరువాత మిగిలిన వేళ్ళన్నీ మీరు కలిపేసుకోవాలండి. ఇక లాస్ట్గా మిగిలిన ఎడమ చేతి బొటన వేలిని లోపలికి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను వీడియోలో క్లారిటీగా చూపించాను కదండి, మీ అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇలా నేను చెప్పిన విధంగా అయితే ఒకసారి చేయండి. ఇలా మీరు varahi అమ్మవారి ముద్రను వేసుకుంటూ vajragosham నేను పైన చూపిస్తున్నాను కదండి, ఈ vajragosham అనే మంత్రాన్ని చెప్పుకుంటూ కేవలం ఒక 5 నిమిషాలు వేసుకోవాలి ఫ్రెండ్స్, అంతేను. మీరు టైమర్ అనేది ఆన్ చేసుకుని ఈ మంత్రం వేసుకుంటూ మీ మనసులో vajragosham vajragosham అని చెప్పి ఈ మంత్రాన్ని 5 నిమిషాలు అనుకుంటూ ఆ ముద్రని అలానే వేసుకొని కూర్చోండి. ఇక అంతేనండి. ఒక కోరిక అనేది మీరు ముందుగానే అమ్మవారికి చెప్పుకొని ఈ ముద్రను అనేది వేసుకోవచ్చు. దీనికి ఎలాంటి నియమాలు కూడా ఏం పాటించాల్సిన అవసరం లేదండి. మీరు పీరియడ్ సమయంలో కూడా వేసుకోవచ్చు, నాన్ వెజ్ తిని కూడా ఈ ముద్రను అయితే వేసుకోవచ్చు అన్నమాట.
ఎందుకంటే పీరియడ్స్ టైంలో కొంతమందికి స్టమక్ పెయిన్ హెవీగా అయితే ఉంటుంది. ఆ టైంలో మీ స్టమక్ పెయిన్ తగ్గిపోవాలన్నా, భయంకరమైన తలనొప్పి తగ్గాలన్నా, లేదంటే మీకు ఏదైనా జాబ్ రావాలి, ఇంటర్వ్యూకి వెళ్ళేప్పుడు కూడా మీరు ఈ ముద్రను వేసుకుంటూ ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు. మీకు వెంటనే రిజల్ట్ రావాలన్నప్పుడు ఇలా చేసుకోండి. లేదు ఏదైనా ఒక కోరిక తీరాలనుకున్నప్పుడు సాయంత్రం సమయంలో అండి, హోరా సమయంలో రాత్రి 8 గంటల నుంచి 9 గంటలు ఈ మధ్యలో అయితే ఈ ముద్రను వేసుకుంటూ ఈ మంత్రాన్ని చెప్పుకోండి. మీరు మీ పూజ గదిలో అయినా కూర్చొని వేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే ఎక్కడైనా నేల మీద ఏదైనా ఒక చాప కానీ ఒక చిన్న మ్యాట్ కానీ వేసుకొని దాని మీద కూర్చొని ఈ ముద్రను వేసుకుంటూ మంత్రాన్ని చెప్పుకోవచ్చండి. చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. అసలు ఇక జరగలేదు అన్న మాటకి చోటే ఉండదండి. vajragosham అంటే అమ్మవారి వాహనం పేరండి. అంత స్పీడ్గా అమ్మవారి వాహనం మీద ఎక్కి మీ కోరిక తీర్చడానికి, మిమ్మల్ని ఆపద సమయం నుంచి కాపాడడానికి అయితే మీ దగ్గరికి అయితే వస్తారు. అమ్మవారిని నమ్మి varahi అమ్మవారి ముద్ర వేస్తూ ఈ మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం దొరుకుతుంది. దొరకాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మరి చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.